పరివర్తన శ్లోకాలు. ఈ విభాగం మిగిలిన టెక్స్ట్ల కంటే భిన్నమైన శైలిలో ఉంది. మొత్తం అధ్యయనం తర్వాత జోడించబడిందా అనే ప్రశ్నలను లేవనెత్తుతుంది. అయితే ఈ అధ్యయనం కాలక్రమేణా విస్తృతంగా సవరించబడినట్లు ఆధారాలు ఉన్నప్పటికీ మొత్తం అధ్యాయం తరువాతి కాలానికి చెందినదా అనేది అస్పష్టంగా ఉంది. ఈ చర్య యొక్క ఫలాలు, చర్యలు మరియు పరిణామాలపై విభాగం వ్యక్తిగత బాధ్యత, మోక్ష సాధనంగా చర్య, అత్యధిక వ్యక్తిగత ఆనందం, సర్వోన్నతమైన మంచి కోసం చర్య యొక్క నియమాలు, కర్మ విధులు మరియు బాధ్యతలపై సర్వోన్నతమైన మంచి సాధనంగా ఉపయోగపడుతున్నాయి. మనుస్మృతి ముగింపు శ్లోకాలు ఇలా ప్రకటిస్తున్నాయి. ఏవం యా సర్వభూతేషు పశ్యత్యాం త్యామ్నామాత్మనా స సర్వ సమతాత్వేత్య బ్రహ్మభేత్తి పరం భేదం. ఈ విధంగా తన వ్యక్తిగత ఆత్మలో నేనే ఆత్మ గుర్తించేవాడు అన్ని జీవులలో ఉన్న విశ్వవ్యాప్త ఆత్మ అందరి పట్ల సమాన దృష్టిని కలిగి ఉంటాడు మరియు అత్యున్నత స్థితిని అయిన బ్రహ్మంలోకి ప్రవేశిస్తాడు అనేది మనుస్మృతి యొక్క భావం. మనుస్మృతి యొక్క నిర్మాణం మరియు విషయాలు. ఇది ప్రధానంగా బ్రాహ్మణులు, పురుషులు, పురోహిత వర్గం మరియు క్షత్రియులు, రాజు పరిపాలన మరియు యోధుల వర్గం లక్ష్యంగా ఉన్న పత్రం అని సూచిస్తున్నాయి. ఒక వెయ్యి ముప్పై నాలుగు శ్లోకాలు అతిపెద్ద భాగం బ్రాహ్మణుల కోసం మరియు ఆశించిన ధర్మాల గురించి మరియు క్షత్రియుల కోసం తొమ్మిది వందల డెబ్బై ఒక శ్లోకాలను శ్లోకాలను అంకితం చేసింది. వచనంలో వైశ్యులు, వర్తక వర్గం మరియు శూద్రులు, కళాకారులు మరియు శ్రామిక వర్గం నియమాల ప్రకటన అసాధారణంగా క్లుప్తంగా ఉంది. రాజకీయ అధికారం మరియు అర్చక ప్రయోజనాల మధ్య సమతుల్యతను పరిష్కరించడానికి ఈ వచనం కంపోజ్ చేయబడినందున మరియు అది కంపోజ్ చేయబడిన కాలంలో భారతదేశంపై విదేశీ దండయాత్రలు పెరగడం వల్ల ఇది జరిగి ఉంటుందని ఓలేవెల్లే అనే శాస్త్రవేత్త సూచించారు. ఇక మనం సద్గుణాలు మరియు బహిష్కరణలపై మాట్లాడుకుందాం. మనుస్మృతి అనేక శ్లోకాల్లో సద్గుణాలను జాబితా చేస్తుంది. ఉదాహరణకు ఆరు పాయింట్ డెబ్బై ఐదవ శ్లోకం ప్రతి ఒక్కరి పట్ల అహింసను మరియు నిగ్రహాన్ని ముఖ్య ధర్మాలుగా సిఫార్సు చేస్తుంది. అయితే పది పాయింట్ అరవై మూడవ శ్లోకం నాలుగు వర్ణాలు ఏ ప్రాణికి హాని కలిగించకుండా ఉండాలని, అసత్యానికి దూరంగా ఉండాలని మరియు ఇతరుల ఆస్తిని ఆస్తిని స్వాధీనం చేసుకోకుండా ఉండాలని బోధిస్తుంది. అదేవిధంగా నాలుగు నాలుగు వేల రెండు వందల నాలుగు శ్లోకంలో ఒలివిల్లే మనుస్మృతిలోని కొన్నిటిని వివరించారు. అది కరుణ, సహనం, నిజాయితీ, గాయపడకపోవడం, ఆత్మ నిగ్రహం, కోరుకోకపోవడం, ధ్యానం, ప్రజ ప్రశాంతత, మాధుర్యం వంటి మరియు నిజాయితీ అని చెప్ ఈ సద్గుణాలను జాబితాగా విడుదల చేశారు. అలాగే శుద్ధీకరణ, త్యాగాలు, సన్యాసి శ్రమ, బహుమతి ఇవ్వడం, వేద పారాయణం, లైంగిక నిగ్రహం, అవయవాలు, ఆచారాలు, ఉపవాసాలు మరియు మౌనం మరియు స్నానం ద్వితీయంగా ఓలివెల్లే ప్రకారం వేరే పద్యం అంటే నాలుగు వేల రెండు వందల నాలుగుని కలిగి ఉన్నాయి. మరియు ఎవరిని గాయపరచకుండా సత్యాన్ని, పవిత్రతను, నిజాయితీని మరియు దొంగిలించకుండా ప్రాథమికంగా చెప్పడానికి సిఫార్సు చేయబడిన సద్గుణాలను ఈ జాబితాలో చేర్చారు.
అయితే కోపంగా ఉండకపోవడం, గురువుకు విధేయత, శుద్ధి, మితంగా తినడం మరియు జాగరూకత కావాల్సినవి ఇవన్నీ తర్వాతి విషయాలు. ఎక్కువ అనువ అనువాదించబడిన కలకత్తా మానుస్క్రిప్ట్లో సహా మనుస్మృతి యొక్క ఇతర కనుగొనబడిన మానుస్క్రిప్ట్లలో నాలుగు వేల రెండు వందల నాలుగు శ్లోకంలో అహింస వంటి నైతిక సూత్రాలు ప్రధానమైనవి. అయితే ఈశ్వర ప్రణిధాన అంటే వ్యక్తిగత దేవుడి గురించి ఆలోచించడం వంటి నియమాలు చిన్నవి మరియు యమలను ఆచరించని వారు మాత్రమే నియమాలను పాటించేవారు బహి బహిష్కృతులు అవుతారు. మనుస్మృతి యొక్క ప్రాముఖ్యత. మనుస్మృతిలో ఒక వ్యక్తి తన పట్ల మరియు ఇతరుల పట్ల కలిగి ఉండే విధులపై వివిధ శ్లోకాలను కలిగి ఉంది. తద్వారా నైతిక నియమాలు మరియు చట్టపరమైన సంకేతాలు ఉన్నాయి. ఇది అభివృద్ధి చెందిన దేశాలలో వివాహేతర నైతిక ఆందోళనకు మధ్య ఉన్న ఆధునిక వ్యత్యాసాన్ని పోలి ఉంటుందని, అలాగే వివాహేతర సంబంధం లేకుండా జన్మించిన పిల్లలకు ఏకకాల చట్టపరమైన రక్షణ కూడా ఉందని ఒలివిల్లే పేర్కొన్నాడు. వచనం ద్వారా చేయబడిన వ్యక్తిగత ప్రదర్శనలు విస్తృతమైనవి. ఉదాహరణకు రెండు రెండు వందల యాభై ఒకటి, రెండు వందల యాభై ఆరు శ్లోకాలు సన్యాసి తన భిక్షాటనకు వెళ్ళి భిక్షాటన చేసి ముందుగా తన గురువుకు సమర్పించి ఆపై తినాలని సిఫార్సు చేస్తున్నాయి. ఒక వ్యక్తి తనకు లభించే ఆహారాన్ని ఏ ఆహారాన్ని గౌరవించాలో మరియు అసహించుకోకుండా తినాలని మనుస్మృతి పేర్కొంది. కానీ అతిగా తినడం ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. ఐదు వందల నలభై ఏడవ శ్లోకంలో వ్యక్తి ఆలోచించి చేపట్టి తాను ఇష్టపడే పని చేసినప్పుడు మరియు ఏ ప్రాణికి హాని కలిగించకుండా అలా ఉన్నప్పుడు శ్రమ లేకుండా పని జరుగుతుందని ఈ వచనం చెప్తుంది. తర్వాత మాంసాహారం యొక్క అభ్యాసం జీవులకు ఎలా హాని కలిగిస్తాయి, అది ఎందుకు చెడు మరియు శాకాహారం యొక్క నైతికతకు సంబంధించింది అయినప్పటికీ వచనం ఒకరి మనస్సాక్షికి విజ్ఞప్తిగా దాని నైతిక స్వరూపాన్ని సమతుల్యం చేస్తుంది ఒలి అని ఒలివిల్లే పేర్కొన్నారు. ఉదాహరణకు ఒలివిల్లే అనువదించిన ఐదు వందల యాభై ఆరో శ్లోకం ఇలా పేర్కొంది: మాంసం తినడంలో, మద్యం సేవించడంలో లేదా సెక్స్ చేయడంలో ఎలాంటి దోషం లేదు. అది జీవుల సహజ కార్యకలాపం. అయితే అలాంటి కార్యకలాపాలకు దూరంగా ఉండటం గొప్ప ప్రతిఫలాన్ని తెస్తుంది తెస్తుంది అని వారు పేర్కొన్నారు. ఇక మహిళల హక్కులపై మనుస్మృతి చెప్పిన దాని గురించి మాట్లాడుకుందాం. మనుస్మృతి మహిళల హక్కులపై అస్థిరమైన మరియు అంతర్గతంగా విరుద్ధమైన దృక్పథాన్ని అందిస్తుంది. ఉదాహరణకు ఎనిమిది వేల ఒక వంద ఒకటి ఎనిమిది వే ఎనిమిది వేల ఒక వంద రెండు శ్లోకంలో ఒక స్త్రీ లేదా పురుషుడు వివాహాన్ని రద్దు చేయలేరని వచనం ప్రకటించింది. అయినప్పటికీ ఇతర విభాగాల్లో వివాహాన్ని రద్దు చేయడానికి అనుమతిస్తుంది. ఉదాహరణకు తొమ్మిది వందల డెబ్బై రెండు, తొమ్మిది వందల ఎనభై ఒకటి శ్లోకాలు పురుషుడు లేదా స్త్రీ మోసపూరితమైన లేదా దుర్వినియోగమైన వివాహం నుండి బయటపడటానికి మరియు తిరిగి వివాహం చేసుకోవడానికి అనుమతి ఇస్తాయి. ఈ వచనం స్త్రీ తన భర్త తప్పిపోయినప్పుడు లేదా ఆమెను విడిచిపెట్టినప్పుడు తిరిగి వివాహం చేసుకోవడానికి చట్టపరమైన మార్గాలను కూడా అందిస్తుంది.
ఐదు వేల ఒక వంద యాభై ఎనిమిది నూట అరవై శ్లోకాలలో వంటి వితు వితంతువులకు పవిత్రతను బోధిస్తూ మరియు మూడు వందల పదమూడు, మూడు వందల పద్నాలుగు శ్లోకాలలో, ఇతర శ్లోకాలలో రెండు వందల అరవై ఏడు, రెండు వందల అరవై తొమ్మిది మరియు ఐదు వేల ఒక వంద యాభై ఎనిమిది వంటి ఇతర శ్లోకాలలో ఐదు వేల ఒక వంద యాభై ఎనిమిది, ఐదు వేల ఒక వంద అరవై వంటి శ్లోకాలలో స్త్రీలు తమ సామాజిక వర్గానికి చెందని వ్యక్తిని వివాహం చేసుకోవడాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఒక అమ్మాయిగా ఆమె తప్పక ఒక యువతి తన భర్తగా మరియు వితంతువుగా తన కొడుకుగా తన తండ్రికి కట్టుబడి మరియు రక్షణ పొందండి మరియు స్త్రీ తన భర్తను ఎప్పుడూ దేవుడిగా ఆరాధించాలి మరియు ఒక పురుషుడు తన భార్యను దేవత యొక్క స్వరూపంగా భావించాలి. మనుస్మృతి కూడా స్త్రీలను గౌరవించాలని గౌరవించబడతారు, అక్కడ దేవతలు సంతోషిస్తారు, కానీ వారు లేని చోట ఏ ఆచారం ఫలించదని ప్రకటించింది. మరొక రకంగా చూస్తే స్త్రీ స్త్రీ స్వతంత్రంగా జీవించడానికి ఎప్పుడూ ప్రయత్నించకూడదు అని కూడా ప్రకటించింది. అదే సమయంలో కొన్ని శ్లోకాలలో ఒక బ్రాహ్మణ పురుషుడు మరియు శూద్ర శూద్ర స్త్రీ మధ్య వివాహాలు, అనులోమన అనులోమను ఒక వితంతువు తనకు వివాహం కాని వ్యక్తి ద్వారా గర్భం దాల్చడం వంటి అనేక పద్ధతులను వచనం వివరిస్తుందని ఒలివెల్లే పేర్కొంది. ఒక స్త్రీ పారిపోయిన వివాహం ఆమె ప్రేమికుడు ఆపై శ్లోకాలలో ఆస్తి వారసత్వ హక్కులు మరియు అలా జన్మించిన పిల్లల చట్టపరమైన హక్కులు వంటి సందర్భాల్లో చట్టపరమైన హక్కులను మంజూరు చేస్తుంది. వివాహిత స్త్రీ తన భర్త కాకుండా వేరే వ్యక్తి ద్వారా గర్భవతి అయ్యే పరిస్థితిని కూడా ఈ పాఠం అందిస్తుంది. మరియు పిల్లల సంరక్షణ స్త్రీ మరియు ఆమె చట్టబద్ధమైన భర్తకు చెందుతుందని నిర్ధారించడానికి కొన్ని శ్లోకాలను అంకితం చేసింది. జీవ సంబంధమైన తండ్రి మనుస్మృతి శ్లోకాలలో స్త్రీకి ఆరు రకాల ఆస్తిపై ఆస్తి హక్కులను అందిస్తుంది. వీటిలో ఆమె తన వివాహంలో పొందినవి లేదా ఆమె పారిపోయినప్పుడు లేదా ఆమెను తీసుకువెళ్ళినప్పుడు బహుమతిగా లేదా వివాహానికి ముందు ఆమె ప్రేమకు చిహ్నంగా లేదా ఆమె జీవ సంబంధమైన కుటుంబం నుండి బహుమతిగా బహుమతులుగా లేదా వివాహం తర్వాత ఆమె భర్త నుండి పొందిన పొందినవి కూడా ఉన్నాయి. మరణించిన బంధువుల నుండి వారసత్వంగా మనుస్మృతి అనేది మహిళల హక్కుల దృక్కోణం నుంచి సంక్లిష్టమైన వ్యాఖ్యానమని బ్రిటిష్ వలస రాజ్యాల యుగం హిందువుల కోసం మహిళల హక్కులను క్రోడీకరించడం జరిగింది. అలాగే ఇస్లామిక్ గ్రంథాల నుంచి కూడా కొన్ని అంశాలను ఎంచుకొని ఇతర విభాగాలలో పేర్కొనడం జరిగింది. దీంతో మహిళలకు కొన్ని చట్టాలను తీసుకొని వచ్చింది. యుద్ధ నియమాలపై మనుస్మృతిలోని ఏడవ అధ్యాయంలో రాజు యొక్క విధులు, అతనికి ఎలాంటి సద్గుణాలు ఉండాలి, ఎలాంటి దుర్గుణాలకు దూరంగా ఉండాలి అనే విషయాలను చర్చిస్తుంది. మంత్రులను, రాయబారులను మరియు అధికారులను ఎన్నుకోవడంలో అనుసరించాల్సిన సూత్రాలను, అలాగే పటిష్టమైన రాజధాని లక్షణాలను మనుస్మృతి పేర్కొంది. అప్పుడు కేవలం యుద్ధం యొక్క చట్టాలను నిర్దేశి నిర్దేశిస్తుంది. మొదటగా చర్చలు మరియు సయోధ్యల ద్వారా యుద్ధాన్ని నివారించాలని పేర్కొంది. యుద్ధం అవసరమైతే తప్ప మనుస్మృతి ప్రకారం సైనికుడు పౌరులకు, పోరాటేతరులకు లేదా లొంగిపోయిన వారికి హాని చేయకూడదు. బలప్రయోగం అనుపాతంగా ఉండాలి మరియు ఇతర నియమాలు ఉన్నాయి ఉండాలి. న్యాయమైన పన్నుల మార్గదర్శకాలను వివరించబడ్డాయి. అయితే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ద్వారా ప్రచురించబడిన మనుస్మృతి యొక్క రెండు వేల ఐదు అనువాదంతో ఘనత పొందిన పాట్రిక్ ఒలివిల్లే మనుస్మృతి మానుస్క్రిప్ట్లను మరియు ప్రామాణికతను, విశ్వసనీయత గురించి పోస్ట్ మోడర్న్ స్కాలర్షిప్లోని ఆందోళనను పేర్కొన్నాడు. అతను సంక్షిప్తంగా దీనిని వ్రాసాడు. మనుస్మృతి పదిహేడు వందల తొంభై నాలుగోసారి విలియం జోన్స్ అనువాదం ప్రకారం పరిచయం చేయబడినప్పటికీ మాన్యుస్క్రిప్ట్ దీనిని వర్గ వల్లెట్ వెర్షన్ అని పిలిచారు. ఇది కులుకా యొక్క సంస్కరణ పదే పదే అనువదించబడింది కాబట్టి బర్నెల్, బ్లూహర్ మరియు డోనిగర్ కులుక యొక్క టెక్స్ట్ యొక్క ప్రామాణికతపై నమ్మకం అంటే బర్నెల్ ద్వారా బహిరంగంగా వ్యక్తీకరించబడింది. భారతదేశంలో మరియు యూరోపియన్ పండితులు స్వీకరించబడిన కులుక భట్ట యొక్క టెక్సస్ రిసెప్షన్ చాలా సమీపంలో ఉందని ఎటువంటి సందేహం లేదు. ఇక దీనిలో Patrick Olivelle Manu's code of law రెండు వేల ఐదు గురించి తెలుసుకుందాం. ఇతర విద్వాంసులు అసమానతలను ఎత్తి చూపారు మరియు పద్యాల యొక్క ప్రామాణికతను మరియు పద్యాలు ఎంతవరకు మార్చబడ్డాయి, చొప్పించబడ్డాయి లేదా తరువాతి తేదీలో అసలైన దానిలోకి చేర్చబడ్డాయి. ఉదాహరణకు మనుస్మృతిలోని రెండు వేల ఆరు వందల ఎనభై ఐదు శ్లోకాలలో సగం కంటే తక్కువ అంటే పన్నెండు వందల పద్నాలుగు మాత్రమే ప్రామాణికమైనవని సిన్హా పేర్కొన్నాడు. ఇంకా చాలా పద్యాలు అంతర్గతంగా అస్థిరంగా ఉన్నాయి. ఉదాహరణకు మనుస్మృతిలోని మూడు వేల మూడు వందల యాభై ఐదు, మూడు వందల అరవై రెండు వంటి శ్లోకాలు స్త్రీల స్థానాన్ని కీర్తిస్తాయి. అయితే తొమ్మిది మూడు మరియు తొమ్మిది పదిహేడు వంటి శ్లోకాలు దీనికి విరుద్ధంగా ఉన్నాయి. మనుస్మృతిలో కనుగొనబడిన ఇతర భాగాలు గణేశునికి సంబంధించిన వంటివి. ఆధునిక యుగంలో చొప్పించడం మరియు నకిలీలు సృష్టించడం వల్ల ఒక స్త్రీకి ఆమె ఇంటిలో ఇచ్చే గౌరవం గురించి చెప్పవచ్చు, కానీ బలమైన పితృస్వామ్య వ్యవస్థ ఉంది కాబట్టి ఇది కుదరదు. పద్దెనిమిది వందల ఎనభై ఏడులో Nelson British India Madras high court ముందు ఒక చట్టపరమైన సంక్షిప్తంగా ఇలా పేర్కొన్నాడు: మనుస్మృతిలోని అనేక వైరుధ్యాలు మరియు అసమానతలు ఉన్నాయి మరియు ఈ వైరుధ్యాలు అటువంటి వ్యాఖ్యానం నిర్దేశించబడలేదని నిర్దే నిర్ధారించడానికి దారితీస్తుంది. అనుసరించాల్సిన చట్టపరమైన సూత్రాలు కానీ ప్రకృతిలో కేవలం సిఫార్సు మాత్రమే. ఇది మనుస్మృతిలో గను గను గమనించ గమనించిన అసమానతల గురించి మహాత్మా గాంధీ ఈ క్రింది విధంగా వ్యాఖ్యానించారు. నేను మనుస్మృతిని శాస్త్రాలలో భాగంగా ఉంచుతాను, కానీ మనుస్మృతి అని వర్ణించబడిన పుస్తకంలో ముద్రించిన ప్రతి పద్యంపై నేను ప్రమాణం చేస్తున్నాను అని దీని అర్థం కాదు. ముద్రించిన వాల్యూమ్లో చాలా వైరుధ్యాలు ఉన్నాయి. మీరు ఒక భాగాన్ని అంగీకరిస్తే దానికి పూర్తిగా విరుద్ధంగా ఉన్న ఆ భాగాలను మీరు తిరస్కరించవలసి ఉంటుంది. అసలు వచనం ఎవరి ఆధీనంలో లేదు అని మహాత్మా గాంధీ వ్యాఖ్యానించారు. అయితే మధ్యయుగ కాలంలో మనుస్మృతిపై అనేక అనేక శాస్త్రీయ వ్యాఖ్యానాలు వ్రాయబడ్డాయి.
బారుచి మనుస్మృతికి తెలిసిన అతి పురాతన వ్యాఖ్యాత కెన్ అతనిని పదవ శతాబ్దం చివరిలో లేదా పదకొండవ శతాబ్దం ప్రారంభంలో ఉంచారు. బారుచి మనుస్మృతికి తెలిసిన అతి పురాతన వ్యాఖ్యాత మరియు డెరెట్ అతన్ని ఆరు వందల మరియు ఎనిమిది వందల సిఈ మధ్య ఉంచాడు. ఈ మూడు అభిప్రాయాల నుండి మనం ఏడవ శతాబ్దం సిఈ ప్రారంభం నుండి పదకొండవ శతాబ్దం సిఈ వరకు ఎక్కడైనా బురుచిని ఉంచవచ్చు. బారుచి యొక్క వ్యాఖ్యానం మనుశాస్త్ర వివరణం అనే శీర్షికతో బ్రిటిష్ వలస రాజ్యాల కాలం నుండి చలామణిలో ఉన్న కుల్లుకా కలకత్తా వల్లెట్ వెర్షన్ కంటే చాలా తక్కువ సంఖ్యలో శ్లోకాలు ఉన్నాయి మరియు ఇది పోయినట్లు నమ్ముతున్న పురాతన గ్రంథాలను సూచిస్తుంది. దీనిని రాజా విమల అని కూడా పిలుస్తారు. మరియు జె డంకన్, ఎం డెరెట్ మరియు ఇతర వ్యాఖ్యాతల కంటే బూరుసి అప్పుడప్పుడు తన మూలం యొక్క చారిత్రక ఉద్దేశానికి మరింత విశ్వాసపాత్రుడు అని పేర్కొన్నాడు. మనుస్మృతి మేధాతిథి యొక్క వ్యాఖ్యానం విస్తృతంగా అధ్యయనం చేయబడింది. బుహ్లర్, కేన్ వంటి లింగత్ వంటి పండితులు అతను ఉత్తర భారతదేశానికి చెందినవాడని నమ్ముతారు. బహుశా కాశ్మీర్ ప్రాంతం. మనుస్మృతిపై అతని వ్యాఖ్యానం తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం వరకు ఉంటుందని అంచనా. గోవిందరాజుల వ్యాఖ్యానం మనుతిక పేరుతో పదకొండవ శతాబ్దపు మనుస్మృతి వ్యాఖ్యానం. దీనిని జీమూత వాహనుడు మరియు లక్ష్మీధర ప్రస్తావించారు మరియు కుల్లుకచే దోపిడీ చేయబడిందని ఒలివెల్లే పేర్కొన్నాడు. పద్దెనిమిదవ శతాబ్దపు కలకత్తాలో బ్రిటిష్ వలస అధికారులచే కనుగొనబడిన కుల్లుక యొక్క వ్యాఖ్యానం మన్వర్త ముక్తావళి. ఇతని మనుస్మృతిని మానుస్క్రిప్ట్ యొక్క సంస్కరణలతో పాటుగా వల్లెట్ లేదా డిఫాల్ట్ ఫ్లాండర్ చాలా అధ్యయనం చేయబడిన సంస్కరణ. ఇది అత్యంత పునరుత్పత్తి మరియు ప్రసిద్ధమైనది. ఒలివెల్లే ప్రకారం ఇది పురాతనమైనది లేదా దాని శ్రేష్టత కారణం కాదు, అయితే ఇది మొదట కనుగొనబడిన అదృష్ట వెర్షన్ కాబట్టి పదమూడవ శతాబ్దం నుండి పదిహేనవ శతాబ్దానికి మధ్య కాలానికి సంబంధించిన కుల్లుక వ్యాఖ్యానం ఒలివెల్లెను జతచేస్తుంది. ఇది దాదాపు పదకొండవ శతాబ్దానికి చెందిన గోవిందరాజుల వ్యాఖ్యానానికి సంబంధించిన దోపిడీగా ఉంది, అయితే గోవిందరాజులపై కుల్లుక విమర్శలతో ఉంది. నారాయణుని వ్యాఖ్యానం మన్వర్ధ వివృత్తి బహుశా పద్నాలుగవ శతాబ్దానికి చెందినది మరియు రచయిత గురించి చాలా తక్కువ తెలుసు. కాబట్టి ఈ మనుస్మృతి అనేది వివిధ వివిధ రకాలుగా రాయబడింది. అలాగే ఇందులో ఉన్న శ్లోకాలు కొన్ని దొంగిలించబడ్డాయి.